పొట్టే
హలో, నేను రెడీ అబ్బయ్యా, నువ్వు రెడీయా? నేను రెడీ అబ్బయ్యా, నువ్వు రెడీయా? నేను రెడీ, నేను రెడీ. వర వర వర. ఏం చేస్తున్నావు అక్కడ?
దండీలు
కన్నులు చూపి.
నడుము తుళ్ళు పడితే దేనుకున్నా వాళ్ళ మూడు పోతే మా పిల్లలకి కోతలు కొని వెళ్ళిపోయి ఎందుకు కొట్టు మాటలు
నేను దేనికి రెడీ? ఓడిపోయే ప్రసక్తే లేదు. నువ్వేం చేసి నేను చేస్తావు.
అని మా మగవారు ఏం చేసినా చేయగలవు.
ఏం చేసినా?
పొట్టుకుంటే కానీ గట్టుకుంటలేక ఉంది.
హలో, పొట్టుగా నేను చూస్తున్నావా?
ఏ నువ్వెక్కడ పొట్టుకున్నావు? ఇరవై అడుగులు నువ్వు టెంట్కి తగలుతాను.
నేను కూడా చెప్పేది అదే. నా పేరెంట్ తెలుసు?
ఏంటో ఏ కోటకో?
రాణి.
నీ పేరు రాణి అయిందే బోని అని చదువుకున్నావా?
రాణి. యా. చదువుకున్నా, ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఎంత కంటిన్యూ అవుతుందే?
ఏంటి రాణి రంగంలో దిగిందనుకో రఫాడించేస్తా.
సెకండ్ ఇయర్. ఏంటి ఎంతమంది ముందు నాకు రఫాడించేస్తావు?
యా.
ఓలా మెలడ పతివ్రత ఆడితే ధర్మనేశ్వరం తెల్లందా సల్లార్లే నూదుకొని తినేసిందంట.
ఓలమ్మ, నీలాంటి పద్ధతితో మొగ్గడే పందిరేస్తే తన్నులు తోసిందట, ఉడత లోపేసింది.
మరి డోడెంత గట్టి పాతండి కొయ్యలో.
నీలాంటి మగోడే.
ఓలా నీలాంటి ఆడితే మొగుడి మీద కోపం గడపలు పడుకుంటూ కుక్కొచ్చి పక్కన పడుకుంటు
రాయ్, హలో, నీలాంటి సిగ్గని వాడికి జిబ్బుదని కొడుతున్నా కదా, లిప్పు చూసుకోండి.
మనతోనే. ఓహో నీలాంటి ఆడదా ఏం ఎరగనమ్మా, ఆవకించమ్మ, మొగుళ్ళేనమ్మా, మొగ్గు పిల్లమ్మ.
ఓలమ్మ, నీలాంటి మగోడే కొబ్బరి నచ్చిన కొబ్బరి బద్ద కొరక బద్ద పరక్క మనదట.
అది మొదలు బతకాల ఫరక్కన కోరికాండు.
నీలాంటి మగోడే
ఓలమ్మ నీలాంటి ఆడది ఇరవైన కోళ్ళ నీదిలో తాలింపేస్తే తడకెంటుకుని పెడకెంటుకుని లోపల పిడకెంటుకుందట. ఇప్పుడు అయ్యారు.
ఏ అరుస్తున్నారు, మీకేమైనా అర్థమైందా?
ఇప్పుడు మా మగవారికి అర్థమవుతుంది, విడదీసి చెప్తాను. మా యూత్కి నీలాంటి ఇరవైన కోళ్ళ వీధిలో తాలింపేసిందా, ఆ తాలింపు ఎవరికి ముందు తడక కొంటుకుంది.
ఎవరైనా చెప్పు చెప్పు. వేస్తే పవర్కి అంటుకుంది, పెడక అంటుకుంది.
ఈ తడక మీద ఏముంటది? ఆ పెడక కొంటుకుంది. ఈ తడక పెడక కాయలు పోయి లోపల పిడకలు కూర్చుని కొంటుకుంది. ఒక్క తాలింపు కింద తగలేసింది అమ్మ.
ఓలమ్మ, నీలాంటి మగోడే పాపం చెట్టు అనేసి విమానం వేస్తే అదేదో ఒక ఇంట్లో వచ్చినట, అదేలో మొదలు చిన్నమైన చేసింది.
ఏ మరి నీలాంటి జడ్డు దానికి జలాబీ జిడ్డని జాకెట్లు ఎట్టేసి
ఏ నీలాంటి మగడు ఇస్త్రీ చొక్క జోబి బొక్క.
వాళ్ళ నీలాంటి ఆడిది అక్కడ సెకండ్కో సెల్లో దొక్కడిగిందట పొయ్యిలోకి.
దేనికి? నీలాంటి మగడు అన్నమెందుకు వాడ్చమంటే గెంజి కోసం అన్నాడట.
ఏటన్నాడు?
అన్నమెందుకు వాడ్చమంటే గెంజి కోసం అన్నాడట.
నీలాంటి ఆడ కొండ దిగెక్కినప్పుడు దిగడానికి అన్నదట.
నీలాంటి మగడు సిగ్గులేదో చెడు పెగిలి నాలుగో నాకేం సిగ్గు అన్నాడు.
ఓలామ నీలాంటి ఆడు చదువుకోవడం తలుపు ఏడు పడుకోవడం పొరిపేసిందట.
Ramana, నువ్వేం చేస్తున్నా చేస్తా.
నీకు నాకు అనవసరము, ఆడి పడుతున్న ఆడి పాడగలవా? బెదరు యూత్ వాళ్ళ ముగ్గురు ఒక్కడు లెక్క తేలిపోద్ది. Your encourage the secret of my energy.
Wow. రావ రావ నా చెల్లి, రావ నా చెల్లి, రావ నా చెల్లి, రావమ్మ పాల్కి నేలకి వెళ్దాం. రావ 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 నా చెల్లు, రావ నా చెల్లు, రావ.
రామమ్మ బాల్కి నీళ్ళకెళ్దాము. పొయ్యి మీద పెనమెడదామా, గినాట్లు పోసుకుందామా, పొయ్యి మీద పెనమెడదామా, మాట కర్మ ఇద్దామని వాడేసుకుందాం. రామ రామ చెల్లి రామనాచల్లో ఓ రామనాచల్ రామమ్మ బాల్కి. Ramana, ఏయ్, ఏం చేస్తున్నావు వెనక?
ఏమే
ఏం చేస్తున్నావు?
వాడు ఒకదాన్ని ఒక స్టెప్ వేస్తాను ఇల్లురని అంటాను.
నాకు ఇక్కడ బాగున్నారు.
నీకు ఈ ఊర్లో బావున్నాడు.
ఆ, చూపించానా?
ఎవరో బావ? వీళ్ళు వాళ్ళ మావోడేనే.
చూపించు. ఎవరు?
ఇక కొరడకర్లాగా ఉన్నారు ఈ గుంపు.
ఆహా.
మరి ఎవరైతే మరి ఎవరైతే ఇలా ఇక్కడ చూడవా
ఆ బావా ఎవరు? ఉమ్, గోట మొక్కలు కొన్నాడు కదా.
పశుతంత్ర.